సాము అందరం నిలబడి సామూహికంగా వందే మాతరం అయిన తర్వాత కార్యక్రమాన్ని కంటిన్యూ చేద్దాం.
మీరు పనిచేసిండ్రు. ఇప్పుడు మీకోసం మేము పనిచేసే సమయం వచ్చింది. ఖచ్చితంగా ప్రతి ఇల్లు ఇల్లు తాకుతాం మేము మీకోసం. కాషాయ జెండా ఎత్తుకొని ఖచ్చితంగా ఖచ్చితంగా మన వాళ్ళు గెలి.
గెలిచేంత వరకు ప్రతి ఇల్లు ఇల్లు తిరిగి మన నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కేంద్రంలో జరుగుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, అరవింద్ అన్న గారి నాయకత్వంలో మన నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రతి గడప గడపకు చేరుస్తూ ముందుకు వెళదాం. ఎందుకంటే చాలా వరకు పార్టీలు ఇటు కాంగ్రెస్ కానివ్వండి, టీఆర్ఎస్ కానివ్వండి, ప్రలోభ పెట్టో ఏదో చేసో ఏదో చేసి ఏమైనా చేద్దామని అనుకొని ఉండొచ్చు. కానీ మనకున్నటువంటి ఆయుధాలు అభివృద్ధి సంక్షేమ పథకాలు. మొన్నటికి మొన్న అరవింద్ అన్న గారి చొరవ వలన మన జగిత్యాల నియోజకవర్గానికి కేంద్రీయ విశ్వవిద్యాలయం శాంక్షన్ అయింది. మరి అది ఎంత పెద్ద అచీవ్మెంట్. ఈ సందర్భంగా మన ప్రజలందరి పక్షాన, ముందుగా విద్యార్థుల పక్షాన, ఎందుకంటే ఒక్కసారి మన చిన్న బాబో పాపో అందులో పోయిందంటే సెకండ్ ఇయర్ తర్వాతనే మళ్ళీ బయటకు రావాలి. మరి ఎంత ఎంత మంచి ఉపయోగకరమైనటువంటి పని అది. అరవింద్ అన్న గారి చొరవ వలన అది మనకు సాధ్యమైంది. ఈ సందర్భంగా ఎంపీ అరవింద్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. శాంక్షన్ చేసినటువంటి మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారికి కూడా మీరందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు. రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, కలిసి ఉంటే కలదు సుఖం. ఎందుకంటే ఏడెద్దులు ఒక సింహం కదా, మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటానే ఉన్నాం. దయచేసి అన్యదా భావించకండి. మన నాయకులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, ఒక్క స్థానంలో మన వాళ్ళు ఒక్కరుంటే ఏదైనా కూడా మేము వేదిక మీద ఉన్నటువంటి అందరము కలిసి మీకోసం కొట్లాడగలుగుతాం. కానీ మన వాళ్ళ ఇద్దరు కొట్లాడినప్పుడు మేము కూడా ఏం చేయని పరిస్థితి కనిపిస్తుంది అక్కడ. అందుకే దయచేసి ఒక్కసారి ఆలోచించండి, మన వాళ్ళు మన వాళ్ళు మనం గొడవ పడకుండా, మనం కొట్లాడుకోకుండా, మన మనం ఏదైతే ప్రజలకు సేవ చేయడానికి మనకు లభిస్తుందో ఆ అధికారం కోసం కొట్లాడదాం. ఆ అధికారం వచ్చేందుకు ప్రజలకు సేవ చేయడానికి, మరి దానికోసం కొట్లాడదాం. మనోళ్ళు ఎక్కడికక్కడ కూడా కలిసి కూర్చోండి, మాట్లాడుకోండి. గ్రామ సర్పంచ్ కోసం కానివ్వండి, ఇటు ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాల కోసం కానివ్వండి, అందరము కలిసి కూర్చొని మాట్లాడుకొని మనోళ్ళు ఒకరైతే గట్టిగా నిలబడతారు. అదే ఎప్పుడైతే విభజింపబడతారో బలం కూడా తగ్గిపోతుంది, అంతే కదండి, బలం కూడా తగ్గిపోతుంది అక్కడ.
టీఆర్ఎస్ పార్టీ కానీ ఒక ప్రెసిడెంట్ చేయాలంటే ఒక ఇరవై దప్పులు, నాలుగు బోనాలు పోయి తీసుకుపోయి ప్రెసిడెంట్ ఇస్తారు మిత్రులారా, మీరు అర్థం చేసుకోండి. కొబ్బరికాయ కొట్టాలంటే ఒక రెండు వందల మందితోటి వచ్చిన ఫండ్ సగం ఫండ్ ఖర్చు పెట్టిపోతారు, కొబ్బరికాయ కొట్టేస్తారు. భారతీయ జనతా పార్టీ అట్లా కాదు, మీరు అర్థం చేసుకోవాలా. కే ప్రెసిడెంట్ కాదు, కొబ్బరికాయలు కొట్టుకునే అధికారం కూడా అక్కడ ఉన్న మండల ప్రెసిడెంట్, అక్కడ ఉన్న లీడర్లకి అప్పచెప్పిన ఘనత మన గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి అని మీకు తెలియజేస్తున్న మిత్రులారా. ఎందుకోసమంటే మిమ్మల్ని మిమ్మల్ని నేను ఎందుకు అదృష్టవంతులన్నా, వేరే పార్టీ వాళ్లకు చెప్పుకునే మాటలు లేవు, చేసిన అభివృద్ధి లేదు. ఇలా ప్రతి ఓటర్ దగ్గరికి పోయి నాకు ఓటు వేయు అని అనే అర్హత వేరే పార్టీలకు లేదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా మిత్రులారా. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు మాత్రమే ఉందని మీకు నేను తెలియజేస్తున్నా మిత్రులారా. కాబట్టి మీరందరూ కూడా మీరందరూ కూడా ప్రతి ఎంపీటీసీ సభ్యుడు ఫార్మాలిటీ ఫార్మాలిటీ జడ్పీటీసీలు కానీ, ఫార్మాలిటీ ఎంపీటీసీలు కానీ, మా బామ్మారి కొడుకు, మా మేనత్త కొడుకు, మా సుట్ట, మా నాటకాలు ఆడితే నడే మిత్రులారా. జడ్పీటీసీ అభ్యర్థులు పవర్ఫుల్ ఉండాలా. జడ్పీటీసీ అభ్యర్థుల కోసం సర్వే నడుస్తున్నది, అడిగే హక్కు లేదని నేను మీకు తెలియజేస్తున్నా మిత్రులారా. కానీ మన భారతీయ జనతా పార్టీ జడ్పీటీసీలకు కావచ్చు, ఎంపీటీసీలకు కావచ్చు, గెలిపించే గెలి మన యొక్క గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారి యొక్క చేసిన అభివృద్ధి పనులు మిమ్మల్ని గెలిపిస్తాయని నేను మీకు తెలియజేస్తున్నా మిత్రులారా. మీకు అందరికీ తెలుసు, పసుపు బోర్డు కావచ్చు, తర్వాత ఆ యొక్క పసుపు బోర్డుకు సెంట్రల్ ఆఫీస్ కావచ్చు మన నిజామాబాద్ పార్లమెంట్లోనే చేపించిండు. తర్వాత వందల కోట్లతోటి బ్రిడ్జిలు కానీ, హైవే రోడ్లు కానీ ఎంతో పెద్ద మొత్తంలో అభివృద్ధి చేసిండు. తర్వాత భారతదేశంలోనే ఏడు కే మన నెహ్రూ విద్యాలయాలు ఏదైతే ఉన్నాయో అవి ఏడు శాంక్షన్ అయితే అందులో మన పార్లమెంటుకు రెండు నవోదయ స్కూల్ తెచ్చిన ఘనత మన అరవింద్ ధర్మపురి గారు మీకు తెలియజేస్తున్న మిత్రులారా. అదేవిధంగా మొన్న రీసెంట్లీ చలిగల్లో కేంద్రీయ విద్యాలయాన్ని మొన్న కూడా శాంక్షన్ అయింది. మన అన్న అరవింద్ ధర్మపురి గారు చేసిన అభివృద్ధి పనులు ప్రతి ఎంపీటీసీని జడ్పీటీసీని గెలిపిస్తాయని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్న మిత్రులారా. ఎందుకోసమంటే ఈ యొక్క గ్రామ గ్రామాన మన యొక్క ఏవైతే ఎంపీ ల్యాడ్స్ ఫండ్స్ కానీ ప్రతి గ్రామాన మనమందరం కూడా ఇక్కడ ఉన్న ప్రతి గ్రామ పంచ మన గ్రామ మండల అధ్యక్షులందరూ కూడా వారు పంపించిన యొక్క ప్రొసీడింగ్లు నేను ఒక జిల్లా అధ్యక్షుడిగా అందరికీ నేను ప్రొసీడింగ్లు పంపించిన, వాళ్ళనే కొబ్బరికాయలు కొట్టుకోమంటున్నా, వాళ్ళనే సంఘాల కడుక్కొని ప్రొసీడింగ్లు ఇవ్వమని చెప్తున్నా. అది మన గౌరవ పార్లమెంట్ సభ్యుడి యొక్క ఆదేశాల మేరకు నేను చేసిన చెప్పి మీకు నేను తెలియజేస్తున్నా మిత్రులారా.